Vemulawada పట్టణంలోని ఈ నెల 15న జరిగిన దాడి కేసులో ఓ యువకుడు మృతి చెందగా సంఘటనకు కారకులుగా భావించి నలుగురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు vemulawada పట్టణ సీఐ వీరప్రసాద్ తెలిపారు. మద్యం మత్తులో ఉన్న యువకులు అకారణంగా దాడి చేయడంతోనే ఆ యువకుడు మరణించినట్లు వివరించారు. ఈ సందర్భంగా vemulawada పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేసు వివరాలు వెల్లడించారు. సంక్రాంతి పండుగ రోజున vemulawada పట్టణంలోని భగవంతరావు నగర్లోని ఏస్కూరి రాజేందరి, దుర్గం శంకరయ్య అనువారిని మద్యం మత్తులో పట్టణానికి చెందిన కోగిల నగేష్, గూగులోతు రాకేష్, ఏడెల్లి హర్తక్, వంగల మంజునాథులు విచక్షణ రహితంగా దాడి చేసి కొట్టగా ఈ దాడిలో ఏస్కూరి రాజేందర్ వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈ నెల 18వ తేదీన మృతి చెందాడు. ఇట్టి కేసులో నిందితులను పట్టుకుని మంగళవారం రిమాండ్కు తరలించినట్లు సిఐ వీరప్రసాద్ పేర్కొన్నారు. పట్టణంలోని రాత్రి సమయంలో అనవసరంగా రోడ్లపై తిరుగుతూ అల్లర్లకు పాల్పడే వ్యక్తులపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
నాగరాజు ఒకనాడు ఏమైనా కాటేస్తుంది చూస్తున్నావు.
తేదీ 15/1/2025 నాడు మన రాజేందర్, శంకర్ అనే ఇద్దరు వ్యక్తులు మన తోటలో నీళ్లు పోసే పని చేస్తూ ఉంటారు. వీళ్ళు నవీన్ అనే అతని దగ్గర వీళ్ళు తోటలో నీళ్లు పోయడానికి పనికి వారం 10 రోజుల కింద మంచిర్యాల నుంచి జాయిన్ అయ్యి ఇక్కడ తోట పనులు చేసుకుంటూ జీవిస్తున్నారు. 15వ తారీఖు రోజు ఉదయం దేవుణ్ణి సందర్శించుకుందామని పోయే క్రమంలో వీళ్ళు రోడ్డు మిస్ అయ్యి ఈ భగవంతరావు నగర్ లోపల గలీలో నుంచి వీళ్ళు temple కి వెళ్తుంటే అక్కడ ఉన్న నలుగురు వ్యక్తులు మద్యాన్ని సేవించి నగేష్, రాజేష్, హర్షద్, మంజునాథ్ అనే నలుగురు వ్యక్తులు మద్యం సేవించి వాళ్ళని ఇటు ఎందుకు పోతున్నావు అని చెప్పి అడిగి వాళ్ళ మీద తాగిన మైకంలో దాడి చేసి తీవ్రంగా కొట్టి గాయపరచడం జరిగింది. గాయపరిచిన వెంటనే మన వాళ్ళని అక్కడ ఉన్న స్థానికులు 108 సహాయంతో ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి తరలించిన తర్వాత వీళ్ళు ఎంజిఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రాజేందర్ అనే వ్యక్తి 18వ తారీఖు రోజు ఉదయం మరణించడం జరిగింది. ఈ విషయంలో కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన తర్వాత ఈ నలుగురు వ్యక్తులైనటువంటి నగేష్, రాజేష్, హర్షద్, మంజునాథ్ని నిన్న అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది. vemulawada ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, రాత్రి సమయంలో అవసరం లేకుండా రాత్రి సమయంలో తాగి రోడ్ల మీద తిరగడం, రాత్రి సమయంలో ఏం పని లేకపోయినా ఆవారాగా తిరగడం లాంటివి చేస్తే కఠినమైన చర్యలు తీసుకుంటాం. స్పెషల్ రాత్రి గస్తీ చేయడానికి స్పెషల్ టీంలను ఏర్పాటు చేస్తున్నాం. అనవసరంగా రాత్రి వేళల్లో తిరిగి నేరాలకు పాల్పడితే కఠినంగా శిక్షిస్తామని చెప్పి ఈ మూలంగా తెలియజేస్తున్నాం.